Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలో జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో కొన్ని అక్రమాలు జరిగినట్లు సమాచారం. ఇందులో P D, M P D O, social audit, S O Pudur మండలంలో ఎక్కడెక్కడ అని చెప్పకుండా టోటల్ అమౌంట్ మాత్రమే కొన్ని చెప్పారు. వీరంతా మాట్లాడుతూ పీడీని కొన్ని అంశాలపైన అడగగా అట్టి సమస్య ఏపీఓ పైన ఎంపీడీఓ పైన ఆధారపడి ఉంటుంది, మేమేమీ చెప్పలేము అని అన్నాడు. అలాగే ఏపీఓను ఫీల్డ్ అసిస్టెంట్లు మాత్రమే దొంగల మరి అందులో మీ పాత్ర కూడా ఉంటుంది కదా, అలాగే టెక్నికల్ అసిస్టెంట్ల పాత్ర కూడా ఉంటుంది, విలేజ్ సెక్రటరీల బాధ్యత కూడా ఉంటుంది అని అడగ్గా ఏపీఓ అవును, అందులో నా పాత్ర కూడా ఉంది, నేను అన్ని సర్ది పెడతాను అని సమాచారం ఇచ్చారు.
పదహారు మందికి సంబంధించి పదమూడు వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది సార్. మస్టర్ క్లోజ్ అయిన తర్వాత పంపించడం జరిగింది. యాక్చువల్గా మా పనికి వచ్చిన వాళ్ళని మస్టర్ హాజరు చేసి సంతకాలు తీసుకొని మస్టర్ క్లోజ్ చేస్తాము. కాకపోతే మస్టర్ క్లోజ్ అయిన తర్వాత అటెండెన్స్ వేయడం జరిగిందంటే తెలపడం వాళ్ళే
ఇప్పుడు ప- పదహారు మంది నాకు తెలిసి ఉండరు. ఒకరో ఇద్దరు బినామీ దొంగలు ఉంటారు, కానీ ఇంత పదహారు మంది
చూడండి సార్, నేను ఇచ్చిన సార్, కష్టపడి రికార్డు తయారు చేసి ఆయన కావాల్సుకొని పోగొట్టి చెప్తున్నాను సార్ నా మీద.
ఇంకో సార్ నేను పంపిస్తే నిన్ను పంపిస్తే, నిన్ను డిఆర్పీ పంపిస్తే తెలుసు. నిన్ను ఒక ఒక నాలుగైదు జిల్లాలకు డిఆర్పీ పంపిస్తే నీకు తెలుస్తుంది ఖచ్చితంగా.
నేను ఇచ్చిన సార్ రికార్డ్ అయితే నేను చెక్ చేసుకున్నా సార్.
అంత మాట్లాడు, అంతే కదా.
లేదు సార్, అది మనం కోఆర్డినేషన్ చెప్పడం జరిగింది, చేయడం జరిగింది.
కోఆర్డినేషన్లో చెప్పలేదు.
మీరు చెప్పాలంటే మాట్లాడండి. జీపీలు ఉన్నప్పుడు ఇట్లా ఫోటో చూసి పంపించడం జరిగింది, కానీ ఇప్పుడేమో ఇట్లా అంటున్నారు.
దాంట్లో లేదనే పెట్టింది బస్
లేదే సార్.
నేను ఇచ్చిన సార్
ఇస్తే మరి అప్పుడే కంటిన్యూ
అప్పుడు ఓకే అని చెప్పి సార్. ఇక్కడ రికార్డ్ సిస్టమ్ నేను కూర్చొని
సార్ మీరు ఫోటో కొట్టుకున్నారు కదా సార్, అది నాటికి ఇవ్వండి. పే ఆర్డర్లు ఏమో నలభై వేలు ఇచ్చారు సార్. పే ఆర్డర్లు తర్వాత ఇచ్చారు సార్. సార్ ఇగో సార్ ఇగో పే ఆర్డర్ మాస్టర్లు వచ్చేసి రెండు వర్గాలకు ఇవ్వలేదు సార్. పదమూడు వేలు రెండే రెండే మాస్టర్లు అంటారు, నేను ఎక్కువ అంటలేను.
రెండే రాస్తారు వాళ్ళు.
పదమూడు వేలు
ఇచ్చిన సార్, ఇప్పుడు కొట్టుకున్నా సార్, నేను చెక్ చెక్ చేసుకొని ప్రతి ముప్పై ఒక్క జీపీ నేను కొట్టుకున్నా సార్, చెక్ చేసుకుని.
మీరందరూ కూర్చోండి. ఇప్పుడు ఆపరేషన్ ఎక్కడ రాస్తావు? సోమవారం రాస్తా, పూడూరు వస్తుంది.
ఇది పూడూరుకి వస్తుంది సార్. అంటే మన జాబ్ కార్డ్ అనేది అక్కడ సోమకుర్తుకున్నారు సార్. వర్క్ వచ్చేసి పేమెంట్ అయిపోయి ఇక్కడ పూడూరు
పూడూరు రాస్తావా, సోమవారం రాస్తావా?
బాధ్యత పూడూరు వాళ్ళకే ఉంది సార్. సెక్రటరీ ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళకి వస్తుంది.
దాంట్లో రాసి ఇంకేం రాస్తావు?
జాబ్ కార్డ్ అనేది సోమకుర్తుకున్నారు సార్. డోర్ విజిట్కి వచ్చింది మనకి.
సోమకుర్తి సార్,
ఈ డీటీఎస్ సోమవృత్తి అన్న
సోమకుర్తి వ్యక్తి అయినా
ఇక్కడ పేమెంట్ కాలేదు
ఇక్కడ అయింది పేమెంట్.
వేరే ఊర్లో పనిచేస్తే ఇక్కడ పని పేమెంట్ అయిందా?
అంటే వర్క్ అయితే ఇక్కడనే చేసిన, ఇక్కడనే పేమెంట్ అయినట్లు చెప్పింది సార్. అంటే ప్లాంటేషన్ వర్క్ సంబంధించి
ఏముంది సార్, మీకేం ప్రాబ్లం?
వర్క్ చేయలేదు సార్. ప్లాంటేషన్ వర్క్ సంబంధించి వర్క్ చేసిన పేమెంట్ పడ్డది.
సోమవృత్తి
మిగతా వర్క్ అంటే ల్యాండ్ లెవెలింగ్, హార్టికల్చర్ వీళ్ళకి సంబంధించి వర్క్
ఊర్లో పేమెంట్ కావాలి. ఊర్లో ఊర్లో ఆయన ఆపేసింది.
పేమెంట్ కావాలి సార్, కాకపోతే వర్క్ చేయలేదు.
ఇక్కడ ఇక్కడ వర్క్ చేయలేదు సార్. వర్క్ చేయకుండా పేమెంట్ అయింది సార్.
సామాజిక తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈరోజు పబ్లిక్ హియరింగ్ కార్యక్రమాన్ని కూడా మనం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఉదయం నుంచి మనకు గౌరవనీయులు డిఆర్డిఓ సార్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా మరియు ఏపీడీ గారు, విజిలెన్స్ ఆఫీసర్స్, మన అంబుడ్స్మన్స్, మరి మిగతా టీమ్స్, అట్లనే ఎస్ఆర్పి గారు, ఏపీఓ గారు, డిఆర్పీలు, పంచాయత్ సెక్రటరీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు అందరూ కూడా చాలా ఓపికతో ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ పబ్లిక్ హియరింగ్ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అందుకు గౌరవనీయులైన డిఆర్డిఓ గారు చాలా ఓపికతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినందున ఇప్పుడు మొత్తం వివరాలపైన మరియు మనం చేయాల్సినటువంటి విధానాలు, విధి విధానాలు ఎలా ఉండాలన్న అన్ని విషయాలపై కూడా గౌరవ డిఆర్డిఓ గారిని వారి సూచన సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చట్టం ప్రకారం మనం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రామ్ ఇది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు ఆ కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఇచ్చి ఆ జాబ్ కార్డు వంద పని దినాలు హక్కుగా ఇవ్వడం అనేది ఒక మనకు చట్ట ప్రకారం కల్పించినటువంటి అంశం. కాబట్టి ఈ చట్టంలో ఇన్వాల్వ్ అయిన అందరూ ఉపాధి హామీ సిబ్బంది including M P D O, A P O, E C, T S, F S, panchayat secretaries అందరూ కూడా బాధ్యతతో నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మేట్స్ కానీ, ఇంకా వన సేవకులు కానీ, వాచర్లు కానీ కూడా సిస్టమేటిక్గా పనిచేయాల్సిన అవసరం చాలా ఉంది. సో ఆ పని ఎట్లా చేస్తారనే విషయంలోనే సోషల్ ఆడిట్ సామాజిక తనిఖీ సపరేట్ యాక్ట్ అది. శాట్ వాళ్ళు అటానమస్ సంస్థ వాళ్ళు వాళ్ళు ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో ఎలా జరుగుతుందనేది గ్రామానికి వెళ్ళి ఇల్లు తిరిగి వాళ్ళు ఇంటరాక్ట్ అవుతారు, వర్కులు ఫిజికల్గా ఇన్స్పెక్ట్ చేస్తారు, రికార్డులు తనిఖీ చేస్తారు. అవన్నీ చేసి ఫైనల్ రిపోర్ట్ అనేది గ్రామ సభలో చదివిపిస్తారు. గ్రామ సభనే ఫైనల్. గ్రామ సభ అనంతరం ఇక్కడ జిల్లా స్థాయిలో మనకు ఓపెన్ ఫోరంలో ఈ పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించింది పూడూరు మండలంలో మనకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు.
అంటే గతంలో వచ్చిన ఇష్యూలు కూడా చాలా వరకు వచ్చినాయి. అంటే దాదాపు చాలా ప్యానల్ వచ్చినాయి.
అంటే ఇన్ఫర్మేషన్లో కానివ్వండి, లేకపోతే బ్లూ ఫామ్స్ ఇవ్వలేదనండి, లేదా రైతు అంగీకార పత్రాలు ఇవ్వలేదనండి, తర్వాత సెవెన్ రిజిస్టర్ అప్లోడ్ చేయలేదనండి, ఇవన్నీ కూడా, తర్వాత ఇన్పుట్ డాటా షీట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు మీరు చేసుకునేవి. ఇవి మీరు మీరు చేసుకుంటే ఇష్యూలు చాలా వరకు తగ్గుతాయి. అంటే అన్ని పేరాలు కూడా రావు. అంటే మీరు కావాలని కూడా మీరు ఉండి కూడా అవి సార్ట్ అవుట్ చేసుకోలేకుండా ఇక్కడ రాపించుకుంటున్నారు. అది ఇంకోసారి మీరు అవి ఆడిట్లో రాకుండా చూసుకుంటే బాగుంటుంది. ఇంకా కొన్ని కొన్ని మిస్టేక్స్ కూడా వచ్చాయి మనకి, అంటే సంతకాలు లేకుండా పేమెంట్ అనివ్వండి, తర్వాత ఎన్ఎంఎఫ్స్ వాళ్ళ ప్రాబ్లం అని చెప్పేసి, ఇవన్నీ కూడా మీరు మీ లెవెల్లో మీరు చూసుకునే ప్రయత్నం చేసుకోవాలి. అలాంటప్పుడు ఇష్యూలు చాలా తగ్గుతాయి. ఎందుకంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు నెక్స్ట్ ఆడిట్కి అవి రాకుండా చూసుకునే ప్రయత్నం చేసుకుంటేనే మరి ఈ యొక్క పథకం మంచి నడవడానికి అవకాశం ఉంటుంది. ఇది అందరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి మా సోషల్
ఉపాధి హామీ పథకాలపైన ఇక్కడ పథకం పైన అన్ని పనులపైన సోషల్ ఆడిట్ జరిగింది. దీంతో పాటు ఎన్ఆర్జీఎస్ అంటే ఈజీఎస్ ఉపాధి హామీ సిబ్బందితో పాటు డిస్టిక్ ఏదైతే కమిటీ ఉంటుందో డీసీసీ నుంచి ఇద్దరు ఈఈపిఆర్ మరియు డిఎఫ్ఓ వాళ్ళ వర్క్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు కూడా తమ రికార్డులు సమర్పించాలి. ఓవరాల్గా పూడూరులో ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఉపాధి వేజ్ పేమెంట్ అయితే ఇరవై నాలుగు లక్షల తొంభై రెండు వేలేమో మెటీరియల్ కాంపోనెంట్ అయింది. మొత్తంగా ఏడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు ఎక్స్పెండిచర్ ఎంసీసీ ద్వారా జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన టోటల్ రికార్డు వెరిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఎఫ్ఏలకు నేను సూచన ఏంటంటే, ఈ చట్టం ప్రకారం వచ్చే హక్కులు ఏవైతున్నాయో హక్కుదారులు వారికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలి. అంటే బినామీలు ఉండకూడదు, ఒకరి పేరుతో ఒకరు అటెండెన్స్ వేయకూడదు, ఒక డేటుకు రెండు డేట్లు అట్లా వేయకూడదు, ఒక పని చూపించి ఇంకో పని చేయించకూడదు, మీ మేట్ అటెండెన్స్ మేట్ కుటుంబ సభ్యుల అటెండెన్స్ వేసుకోకూడదు, గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ ఇతర సిబ్బంది కానీ వాళ్ళు రెండు చోట్ల వేతనాలు తీసుకోవద్దు, ఉపాధి హామీ ప్లస్ అక్కడ తీసుకోవద్దు. అదేవిధంగా పనులు కూడా ప్రాపర్గా ఉండాలి, పనులు ఎలాంటి కొలతల్లో తేడా రాకూడదు, పని ప్రాపర్గా జరిగేయాలి, ఎక్కువ పేమెంట్ ఇప్పించాలి, వాళ్ళకి అవగాహన కల్ప కల్పించాలి, రోజ్గార్ దివస్ నిర్వహించాలి, సిటిజన్ చార్టర్ బోర్డు పెట్టాలి, వర్క్ ఫైల్స్ మెయింటైన్ చేయాలి, వర్క్ సైట్ బోర్డు పెట్టాలి. సో ఇవన్నీ మ్యాండేటరీ అంశాలు. సో ఇవన్నీ ఏది అతిక్రమించినా అవి వీటికి చర్యలు ఉంటాయి. ఈ చర్యలు కూడా నాలుగు రకాలు, అంటే రెండు రకాల చర్యలు ఉంటాయి. ఏంది? రికవరీలు, పెనాల్టీలు. పెనాల్టీ అంటే సిబ్బంది పైన ఏకమొత్తంగా వేసే పెనాల్టీ, దీనికి ఎలాంటి అప్పీల్స్ ఉండవు, కట్టాల్సిందే పెనాల్టీ అంటే. అంటే వాళ్ళ విధి నిర్వహణలో పొరపాటు చేసినందుకు వేసిన పెనాల్టీని పెనాల్టీ అంటారు, జరిమానా. అదేవిధంగా రికవరీ. రికవరీ అంటే ఒక మిస్అప్రాప్రియేషన్ కానీ తేడా, వర్క్లో తేడా కానీ వచ్చినప్పుడు ఆ పని వాల్యూ పని పరిమాణాన్ని బట్టి దానికి కొంత రికవరీ అనేది వేయడం జరుగుతుంది. ఈ రికవరీ నోటీస్ ఇచ్చిన తర్వాత మీకు ముప్పై రోజులు టైం ఉంటుంది, అప్పుడు అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్లో మీరు సంబంధిత రికార్డ్స్ చూపించగలిగితే, ఉదాహరణకు వర్క్ సైట్ బోర్డు పెట్టలేదన్నారు, నాలుగు వేల రూపాయలు డ్రా చేసుకున్నారు, మేము అది రికవరీ పెట్టాం. మీరు నిజంగా వర్క్ సైట్ బోర్డు పెట్టించి ఆ వర్క్ సైట్ బోర్డు తాలూకా డాక్యుమెంట్స్, పంచనామా రిపోర్టు, వీటి ఎంపీడీఓ కౌంటర్ సిగ్నేచర్ తీసుకొని అది కనుక నిజంగా ఎస్టాబ్లిష్ చేస్తారంటే అది రికవరీ చేయడం తప్పవుతుంది. కాబట్టి మేము రికవరీ రద్దు చేయాలంటే మీరు అవన్నీ వర్క్ చేసి ఆ తాలూకా ఎవిడెన్స్లన్నీ విత్ ప్రాపర్ పిఓ సిగ్నేచర్స్తో కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారి డిస్క్రిప్షన్లో దాన్ని రద్దు చేయడమా లేదా నిజంగా తప్ప ఒప్ప నిర్ధారించి ఆ పెనాల్టీ ఆ రికవరీని రద్దు చేయడం జరుగుతుంది. సో రికవరీకి అవకాశం ఉంది కానీ పెనాల్టీకి ఎలాంటి అపీల్స్ లేవు. ఈ రకంగా ఈ మండలంలో జరిగిన మొత్తం పెనాల్టీలు రికవరీలు ఏమిటంటే సిబ్బంది పైన అంటే పంచాయత్ సెక్రటరీస్ కావచ్చు, ఎఫ్ఏలు కావచ్చు, టీఎల్ కావచ్చు, ఇంక్లూడింగ్ ఏపీలు. సో పెనాల్టీ రూపకంగా ఈ మండలంలో తొంభై వేల రూపాయల పెనాల్టీ జరిమానా విధించడం జరిగింది సిబ్బంది పైన. అదేవిధంగా రికవరీ వచ్చినప్పుడు అంటే పెద్దగా లేదు, రికవరీ అంటే మెటీరియల్ కాంపోనెంట్ లేదు కాబట్టి రికవరీ రికవరీ కాంపోనెంట్ లేదు. ఒక లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయల రికవరీ నోటీసులు ముఖ్యంగా ఈ వర్క్ సైట్ బోర్డ్స్ వర్క్ ఫైల్స్లో ఎక్కువ వచ్చింది. సో అవి విధించడం అయినది. సో ఈ ఉపాధి హామీ సిబ్బంది మరియు ఎంపీడీఓ గారిని కోరేది ఏంటంటే ఈ లక్ష ముప్పై మూడు వేల రికవరీ, నైంటీ థౌసండ్ పెనాల్టీ ఇవన్నీ కూడా వీటితో పాటు ప్రాసెస్ వయలేషన్లో ఇచ్చిన మెమోలు కానీ, వార్నింగ్లు కానీ, డీవియేషన్స్ కానీ ఇవన్నిటికి కూడా సంబంధిత రికార్డ్స్, అన్ని పేరాలకు సంబంధించిన రికార్డ్స్ డ్రాప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సంబంధిత రికార్డ్స్ ఉదాహరణకు చెప్పాను ఇంతకుముందు, మీరు అన్ని విన్నారు. ఒక ఊళ్ళో మొక్కలు పెట్టించారు, ఎనిమిది వందల మొక్కలు పెట్టిస్తే ఈరోజు డెబ్బై మొక్కలే ఉన్నాయి. సో మిగిలిన మొక్కలు చనిపోయినని రిపోర్ట్ ఇచ్చారు సోషల్ ఆడిట్ వాళ్ళు. మీరు ఏం చేయాలి, వెంటనే అది ఈ వారం పది రోజుల్లో ఆ మొక్కలన్నీ పెట్టి అదొక పంచనామా రిపోర్ట్ తయారు చేసుకొని దానికి ఫొటోస్ ఎవిడెన్సెస్ తీసుకొని అవన్నీ through M P D O signature D collector గారు సబ్మిట్ చేస్తే ఆ పేర డ్రాప్ అవుతుంది. అట్లాగే మిగిలిన ఏ అంశమైనా సరే record not produced, muster not produced, M B not produced అలాంటి అన్నీ కూడా మీకు మెమోలు ఇవ్వడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి గత సంవత్సరంలో కూడా పోయిన సంవత్సరం వాటి ఫిఫ్టీన్త్ ఆడిట్ కూడా మనకు ఈ మండలంలో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు పేరాస్ పెండింగ్ ఉన్నాయి టోటల్గా, అవన్నీ కూడా డ్రాప్ చేయాలి. సో ఇప్పటి లాస్ట్ ఇయర్ మొత్తం కలిపి కూడా మీకు ఒక పదిహేను రోజుల్లో వన్ మంత్లో స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని అన్ని పేరాస్ డ్రాప్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. రాబోయే కాలంలో ఇప్పుడు ఇచ్చిన అబ్జర్వేషన్స్ ముఖ్యంగా ఏపీఓ గారు, టీఏలు, ఈసీలు, ఎఫ్ఏలు, సెక్రటరీలు అందరూ కూడా ఇప్పుడు ఏమేమైతే అబ్జర్వ్ చేశారో మీరు రాసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ మొత్తం రికార్డ్ అయితే అయింది. మీకు డీటీఎఫ్ కాపీ కూడా ఎంపీడీ వారికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విలేజ్కి చర్చ పెట్టుకోండి, అక్కడ ఏం జరిగింది, ఎన్ని తప్పులు ఉన్నాయి, వాళ్ళు ఏం రాస్తారు, సోషల్ ఆడిట్ టీం వచ్చి ఏం అబ్జర్వ్ చేసిందో అవన్నీ మీకు ఇచ్చి ఉన్నారు. మీరు కూర్చొని ఒక్కొక్క పేరా వైజ్ డిస్కస్ చేసుకుంటూ ఇక ముందు ఇలాంటి పొరపాట్లు జరగకుండా సిస్టమేటిక్గా పనిచేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు అందు వంద శాతం న్యాయం చేసే విధంగా మీరంతా పనిచేస్తారని ఆశిస్తూ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు కూడా అవే ఉన్నాయి. సో ఉపాధి హామీ పథకం సమర్థవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ గారు ఆదేశించారు కాబట్టి తప్పనిసరిగా అందరూ ఆదేశాలు పాటించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. I wish all the best.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.